ఫ్రెండ్స్, నాకు రీసెంట్గా గూగుల్ నుంచి Google Adsense అంటే పర్సనల్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి నేను కూడా YouTube నుంచి మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇది వచ్చి నాకు 5 డేస్ అయింది. సో దాని ప్రాసెస్ ఏంటి, ఆ pin ఎలా ఉంటుందని ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. మనకి 2 పేజెస్ అయితే ఉంటాయి. ఆ లోపల అయితే మనకి 6 డిజిట్స్ నెంబర్ అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి ఆ adsense account ఎలా లాగిన్ అవ్వాలి అని మొత్తం డీటెయిల్స్ అన్నీ అక్కడ ఉంటాయి. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి వెబ్సైట్లో. ఈ pin అనేది మనం గూగుల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ Google Adsense అనేది లాగిన్ అయితే మనకి మన account జీమెయిల్ ద్వారా ఓపెన్ అవ్వాలి. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ పేమెంట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే వెరిఫికేషన్ pin అని ఉంటుంది. అది ఎంటర్ చేయగానే మనకి అక్కడ కోడ్ ఎంటర్ చేయమని చెప్పేసి మనకు ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది కదా, అందులో ఈ 6 డిజిట్స్ అయితే యాడ్ చేయాలి. సో మీకు పోస్ట్లో వచ్చినటువంటి ఆ కోడ్ని కరెక్ట్గా అయితే ఎంటర్ చేయండి, రాంగ్ అయితే టైప్ చేయొద్దు. మళ్ళీ ఏమైనా మిస్టేక్స్ వస్తే మళ్ళీ మనకు చాలా టైం పడుతుంది మళ్ళీ వెరిఫికేషన్ చేయడానికి. సో ఆ pin ఎంటర్ చేసిన తర్వాత మీకు కింద చూసుకుంటే సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేసిన వెంటనే మనకి identity verification, next address verification రెండు కూడా కంప్లీటెడ్ అని చెప్పి వస్తుంది. అలాగే మీ జీమెయిల్కి కూడా ఒక మెసేజ్ అయితే వస్తుంది. ఇదన్నీ కంప్లీట్ అవ్వడానికి 3-4 డేస్ అయితే పడుతుంది.
నెక్స్ట్ మీ బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది. అవి ఎక్కడ కూడా తప్పులు లేకుండా పర్ఫెక్ట్గా అయితే ఇవ్వండి. మీకు ఎవ్రీ మంత్ అమౌంట్ అనేది మీ account లోకి క్రెడిట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.